కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ తెలుగుదేశం శ్రేణులంతా రగిలిపోతుంటారు వాళ్ళ మీద. సో ఇప్పుడు దొరికారు కాబట్టి వాళ్ళ మీద కక్ష తీర్చుకునే అవకాశం ఉంది. అందుకని వాళ్ళు పారిపోతున్నారని చెప్తున్నారు. కానీ నాకు తెలిసి అంత ఈజీ కాదు పారిపోవడం కూడా. వాళ్ళ మీద ఆల్రెడీ కేసులు కూడా ఉన్నాయి. సో వీళ్ళు ఆల్రెడీ ఇప్పుడు ఈరోజే అధికారులను పురమాయించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే చంద్రబాబు యాక్చువల్గా రిజల్ట్ రాకముందే కొద్ది రోజుల నుంచి సీఎం లాగా ఆయన బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా మనం చెప్పుకున్నాం. సో క్లియర్గా వాళ్ళు పారిపోయినా కూడా పట్టుకొచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవాళ పెద్ద ఈజీ కష్టమేం కాదు, బయటకు వెళ్ళినా కూడా పట్టుకురావడం, ఇక నోటీసులు ఇష్యూ చేయొచ్చు, ఇంటర్పోల్స్ ఉంటాయి. సో ఇక్కడ ఇప్పుడు సెంట్రల్లో కూడా వీళ్ళ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి సిబిఐ వాళ్ళు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మనం రివెంజ్ స్టోరీ చూడొచ్చు రివర్స్లో. అంటే వైసీపీ వాళ్ళ మీద జగన్ కూడా జైలుకి పోయే అవకాశాలు ఉంది. ఎందుకంటే అటు సెంట్రల్లో కూడా వీళ్ళ గవర్నమెంట్ వచ్చేసింది. ఎన్డీఏ ఆల్రెడీ 292కి వెళ్ళిపోయింది ఎన్డీఏ, అంటే దాదాపు 300 రీచ్ అవుతుంది. కాబట్టి ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు కూడా కీ రోల్ ప్లే చేస్తున్నాడు. ఎందుకంటే చంద్రబాబుకే సొంతంగా ఒక 15 ఎంపీ సీట్లు వచ్చే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ కలిపితే 17 ఉంటుంది. కాబట్టి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిపితే 17 సీట్లు అంటే it's a important MP సీట్లు కూటమిలో, ఎన్డీఏ కూటమిలో. అందువల్ల చంద్రబాబు మాటకి విపరీతమైన వాల్యూ ఉంటుంది సెంట్రల్లో. కాబట్టి రేపొద్దున వీళ్ళందరూ ఎక్కడికి పోయినా కూడా తప్పించుకోలేరు నాకు తెలిసి. మనం తొందరలోనే అనేక మంది వైసీపీ వాళ్ళు జైలుకి పోవడం కావచ్చు, వాళ్ళని పోలీసులు టార్చర్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా చూడబోతున్నాం. మరి వీళ్ళు ఏ స్థాయిలో జరుగుతుందనేది చూడాలి మనం.
Right sir. అయితే పార్లమెంట్ నుంచి చూసుకుంటే ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు ఎక్కడి నుంచి అయితే పోటీ చేస్తున్నారో అక్కడ అజయ్ రాయ్ గారు ముందంజలో ఉన్నారు అత్యధిక ఓట్లతో అని కూడా వింటున్నాం. అంటే నరేంద్ర మోదీ అంటే ఒక బీజేపీ పార్టీకి ఒక హెడ్. సో అట్లాంటి వ్యక్తి వెనకాల ఉన్నాడంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు చూసుకుంటే ఎన్డీఏ కూడా 292.